మీనాక్షి చౌదరి ఎంబీబీఎస్ చదివిన ఈమె డెంటిస్ట్ గా స్థిరపడాలనుకుంది కానీ అనుకోకుండా మోడలింగ్ రంగంలో అవకాశం వచ్చింది అంతే తన అందంతో ఫెమినా మిస్ ఇండియా మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ కిరీటాలు సొంతం చేసుకుంది అదే క్రేజ్ తో సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగుపెట్టింది కాలం గిర్రున తిరిగింది సినిమా పరిశ్రమలోకి వచ్చిన అనతి కాలంలోనే క్రేజీ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది ఎంతలా అంటే ఏడాదికి అర డజన్ కు పైగా సినిమాలు చేసే స్థాయికి ఎదిగింది ఈ హీరోయిన్ సక్సెస్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ పోతోంది హర్యానాలోని పంచ్కుల ప్రాంతంలో జన్మించిన మీనాక్షి పంజాబ్లోని నేషనల్ డెంటల్ కాలేజీ అండ్ హాస్పిటల్స్లో డెంటల్ సర్జరీ కోర్స్ పూర్తి చేసింది అదే సమయంలో మోడలింగ్లో అవకాశం వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ అందాల పోటీలో పాల్గొని మొదటి అప్ టైటిల్ గెలుచుకుంది ఆ తర్వాత అదే ఏడాది ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ కిరీటాన్ని సొంతం చేసుకుంది అలాగే రెండు వేల పద్దెనిమిదిలో మిస్ ఇండియా పేజెంట్ టైటిల్ అందుకుంది అందాల తార అన్నట్లు మీనాక్షి చౌదరి స్టేట్ లెవెల్ స్విమ్మర్ కూడా అలాగే స్టేట్ లెవెల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కూడా మొత్తానికి మీనాక్షి మల్టీ టాలెంటెడ్ బ్యూటీ అన్నమాట ఇక లక్కీ భాస్కర్ సినిమాతో మొదటి బ్లాక్ బాస్టర్ కొట్టిన ఈ బ్యూటీ త్వరలోనే సంక్రాంతికి వస్తున్న సినిమాతో మన ముందుకు రానుంది విక్టరీ వెంకటేష్ ఈ మూవీలో హీరోగా నటించాడు ఐశ్వర్య రాజేష్ మరో కథానాయికగా నటించింది అనిల్ రవిపుడు తెరకెక్కించిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది